హాయ్ అండి, అందరికీ నమస్కారం. గాడిద పాలు, రచనా గళం వసంతశ్రీ. గాడిద పాలండే గాడిద పాలు, గాడిద పాలండే గాడిద పాలు అంటూ ఒక అతను అరుచుకుంటూ పోతున్నాడు. ఓ గాడిద పాలబ్బాయ్ నరుస్తూ మమత మెట్లు దిగి కిందకి వెళ్ళేసరికి వెళ్ళిపోయాడు. ఛ, ఈ సైకిల్ మీద తీసుకొస్తారా నేను కిందకి దిగేసరికి వెళ్ళిపోతారు అని విసుగ్గా కింద చైర్లో కూలబడింది మమత. మళ్ళీ గాడిద పాలు అని అరుపు వినపడగానే ఈసారి గాడిద పాలను వదులుకోకూడదని అబ్బాయ్ ఆగు వస్తున్నా అని ఇంటి గేటు దగ్గర నుండే అరుస్తూ ఇంటిపైకి చూసింది. వాళ్ళాయన ఎక్కడ వింటాడోనని. అమ్మయ్య పైన లేరులే, లోపలున్నారు అనుకుంటూ సైకిల్ దగ్గరకు వెళ్ళింది. ఆ రండి అంటూ పక్కింటి వాళ్ళకు పోస్తున్న అతన్ని, ఎంతయ్యా లీటరు గాడిద పాలు అని అడిగింది మమత. దాని జవాబుగా లీటరు 300 తీసుకున్నాను ఆంటీ అన్నాడు పక్కింటి రెడ్డి. అంత ధరేంటి అని దీర్ఘం తీసింది మమత. అసలు 500 అయితే పొద్దునే బోణీ బేరమని ఇచ్చా, అసలు అంతకంటే తక్కువకి ఇచ్చేది లేదు. ఈ పాలకొన్న గిరాకీ మీకేం తెలుసు? అప్పుడెప్పుడో విక్టోరియా మహారాణి ఈ పాలతో తానం చేసి నిమ్మ పండులాగా తెగ నిగనిగలాడేదంట. ఇంకా దీనిలో ఏవో ఖనిజాలు విటమిన్లు ఉన్నాయంట అని గాడిద పాల విశిష్టత గురించి గాడిద పురాణం చెప్పాడు గాడిద పాలబ్బాయి. సరే 1 లీటర్ పోయి గాడిద పాలబ్బాయి అన్న మమత్తో, ఏమండోయ్ గాడిద పాలబ్బాయి కాదు, నా పేరు డిఎం రావు అన్నాడు. అదేమి దిక్మాలిన ఇంగ్లీష్ పేరు అని తెలుగు టీచరైన మమత యాష్టపడింది. గాడిద పాలను ఇంగ్లీష్లో డాంకీ మిల్క్ అంటారంట. ఈ పాలు అమ్మటం వల్ల అందరు నా పేరు డిఎం రావు చేశారని గాడిద పాలబ్బాయి చెప్పాడు గర్వంగా. కర అండం కాదు, మన తెలుగు భాషలో మంచి పేర్లు ఉంటే ఆ దరిద్ర ఆంగ్లనామం ఎందుకు? అసలు నీ పేరేంటి? నా పేరా పాపారావు. మీరు కరండం ఏదో అన్నారు, దాని అర్థమైంది అన్నాడు తల మీద తుండు తీసి గోక్కుంటూ డిఎంరావు. వెంటనే రెడ్డి అందుకొని, గాడిద గుడ్డులే, కానీ పాపారావు కన్నా డిఎంరావు పేరే బావుంది, అదే ఫిక్స్ చేసుకో అన్నాడు.
నేను మటుకు కర్రయ్య అని పిలుస్తాను అన్న మమతతో, ఏదోటి పిలుచుకోండి, సరే వత్తాను, ఆ మూడో ఇల్లేగా మంది అన్న డిఎం రావుతో, మాది ఆ ఇల్లు, నువ్వు మటుకు మర్చిపోకుండా గాడిదపాలు తీసుకురా అంది మమత. రెడ్డి, బాగా ఎక్కువ ధర పెట్టినట్లును ఈ పాలకు అన్న మమతతో, అదేం లేదా ఆంటీ, ఇంకా బయట ఎక్కువ రేటుంది. మొన్న మా ఆఫీసులో లీటర్ 500 పెట్టుకున్నారంటీ. అవును, నువ్వెందుకు కొన్నావు ఈ కరంపాలు? ఆసక్తిగా కళ్ళజోళ్ళ నుండి చూస్తూ అడిగింది రెడ్డిని మమత. అదా, మా ఆవిడకి ఎప్పుడూ నీరసం అంటుంది. దీనిలో A to Z వరకు విటమిన్సు ఇంకా ఖనిజాలు ఉన్నాయని యూట్యూబ్లో చదివి తీసుకుంటున్నా. మా ఆవిడివి తాగి ఆరోగ్యంగా ఉంటే అంతే చాలు, మమత మొహంలో ఫీలింగ్స్ చూస్తూ అన్నాడు రెడ్డి. మీ ఆవిడది ఎంత అదృష్టం, అట్లా పట్టించుకొని చూస్తున్నావు. మీ అంకుల్ అసలు నేను బతుకున్నది కూడా ఆయనకు గుర్తులేదు. ఇవి ఆయనకిస్తే కాస్త బలం వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటాడని అంతే. ఏం అంకులు బాలేదా అని డౌట్గా అడిగిన రెడ్డితో, ఆయన బానే ఉన్నారు నాయన, రిటైర్మెంట్ అయ్యి ఇంట్లో ఉండి బొత్తిగా ఏ పని చేయకుండా మహారాజులాగా కూర్చొని చివరికి ఎట్లా అయ్యారంటే టీవీ రిమోట్ కూడా నొక్కట్లేదు రెడ్డి. మమ్మీ కాస్త ఇటు వచ్చి టీవీ రిమోట్ నొక్కు అంటున్నారు. అదేంటి కొంచెం రిమోట్ కూడా నొక్కోలేరా అంటే వేళ్ళ నొప్పులని చూపిస్తున్నారు. మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే షుగర్ డౌన్ అయింది, విటమిన్స్ ఉన్న ఫుడ్ పెట్టమన్నారు. ఆయన శక్తి పురుషుడిగా కాకపోయినా బలపురుషుడిగా చేద్దామని తాపత్రయం నాది. ఆయనకు బలం వచ్చి స్విచ్లు వేసుకుంటే చాలు, నన్ను మాటి మాటికి పిలవకుండా. మీ ఆవిడకు మా ఆయనకు ఇద్దరికీ బద్ధకాలు వదలవలే రెడ్డి, మనిద్దరం ఇట్లా చేస్తున్నంతకాలం అంటూ ముక్కు మీద జారిన కళ్ళజోడును సరిచేసుకుంటూ వెళ్ళింది. అసలే నీరసంతో చస్తుంటే ఎంతసేపండి బజారు పెత్తనాలు అన్న కవితతో, వస్తున్నా, చిటికెలో నీకు బలుపు వచ్చేట్లు, సారీ బలం వచ్చేట్టు చేస్తాను కవిత అంటూ పాలగిన్నె పొయ్యి మీద పెట్టాడు రెడ్డి. మమత ఇంట్లోకొచ్చేసరికి ఫ్యాన్ స్విచ్ను కర్రతో వేసుకుంటున్న భర్తను చూసి ఇంకో 4 కర్రలు కొని ఉంచాలనుకుని వంటగదిలోకి వెళ్ళింది మమత. పాలు కాచి తీసుకొచ్చి భర్త సర్వమంగళానికి ఇచ్చింది. గాడిద పాల గురించి మటుకు చెప్పలేదు భర్తకు, లేదంటే దాని గురించి ఒక పెద్ద లెక్చర్ ఇస్తాడు. తనెవరికైనా క్లాసులు తీస్తుంది కానీ ఎవరైనా తనకు క్లాస్ తీస్తే మాత్రం పిచ్చి కోపం మమతకు.
రోజు భర్తకి ఏమన్నా బలం వచ్చిందా లేదా అని చెక్ చేస్తుంది మమత. కొంచెం నయమే, ఈ మధ్య రిమోట్ నొక్కుతున్నాడు నన్ను పిలవకుండా. అమ్మయ్యా, గాడిద పాలు పనిచేస్తున్నాయి ఈయనకు. భర్త శక్తిమాన్ అవుతున్నాడని ఆనందంతో డిఎంరావు వద్ద గాడిదపాలు కొంటున్నది మమత. సాయంత్రం వాకింగ్కి వెళ్తూ కాస్త యాక్టివ్గా అయిన భర్తను చూసి శక్తిమాను కాదు శక్తి పురుషు మా ఆయన అనుకుంది మనసులో. కాకపోతే ఈ మధ్య సర్వమంగళం అన్ని వస్తువులు బలంగా కాలితో తంతున్నాడు. ఏమండి ఏంటి కొంచెం వంగి వస్తువులు పైకి పెట్టకుండా తన్నుకుంటూ వెళ్తున్నారు అంటే గాడిద సకిలింపు పెట్టాడు సర్వమంగళం. ఏంటి గాడిద పాలు ఇలా పనిచేస్తున్నాయా ఏంటి అని ఆలోచిస్తుంటే సర్వమంగళం మమతను కాలితో ఒక్క తన్ను తన్నాడు. ఎగిరెళ్ళి కుర్చీలో పడింది. అదేంటి ఎప్పుడు లేనిది అంతంతున్నారు, ఒళ్ళు తిక్కతిక్కగా ఉందా అని కళ్ళు పెద్దవి చేసింది మమత. ఏమోనే మమ్మీ, చేతులు పనిచేయటంలా, కానీ కాళ్ళు భలే షార్పుగా అయ్యాయే, ఏ పనైనా కాలుతో చేయాలనిపిస్తుంది అని మళ్ళీ సకిలించాడు సర్వమంగళం. ఇంతలో సర్వమంగళం వాకింగ్ ఫ్రెండు సోమలింగం వచ్చాడు. ఏం చెల్లాయ్, మా బావేంటి వింతగా బిహేవ్ చేస్తున్నాడు? నిన్న పార్కులో పచ్చగడ్డి పీక్కొని తిన్నాడు. ఏంటి బావా ఇది అంటే పచ్చగడ్డి బలం అంటున్నాడు. ఐరన్ లోపమేమో, కాస్త తోటకూర వండిపెట్టు చెల్లాయ్. ఇంకా వింతగా ఎట్లా బిహేవ్ చేస్తున్నాడో తెలుసా? ఒంగోని యూరిన్ పాస్ చేస్తున్నాడు. ఒకసారి వెన్నెముక సరిగా ఉందో లేదో ఎందుకైనా ఎముకల డాక్టర్ చూపించెల్లాయ్. అప్పుడే లుంగి మార్చుకుని వచ్చిన సర్వమంగళం, ఏంటి మా లింగమ్మ ఏదో అంటున్నాడు అన్నాడు. ఏం లేదులే బావా, వస్తాను, వస్తా చెల్లాయ్ అనగానే ఒక్కసారిగా సకిలించాడు సర్వమంగళం. ఆ సకిలింపుకు లింగం పరుగో పరుగు. ఏమైంది దీనికి అని మమత టెన్షన్ పడుతుంటే తోటకూర కట్ చేద్దామని టేబుల్ మీద పెట్టింది తెచ్చుకొని తింటున్నాడు. అయ్యో ఇదేం కర్మండి, పచ్చి తోటకూర తింటున్నారు, ఇక కూరేమి తగలబెట్టును తలకొట్టుకుంది మమత. మరుసటి రోజు గుళ్ళో రెడ్డి కనపడ్డాడు మమతకు. రెడ్డి, మీ ఆవిడకు గాడిద పాలు పడినాయా? ఆంటీ, పిల్లల్ని తెగ తంతుంది. ఇదివరకు చేత్తో కొట్టేది, ఇప్పుడు కాళ్ళేడ్చి తంతుంది. అర్ధరాత్రి లేచి ఒంగోని సకిలిస్తుంది. మా ఆవిడ సకిలింపులకు పిల్లలు తడుచుకుంటే ఇదిగో గుళ్ళో తాయెత్తులు పిల్లలకు కట్టడానికి తీసుకెళ్తున్నా. ఊనా, మా ఆయన ఈ చేష్టలే చేస్తున్నారు, తెత్త గాడిద పాల వల్లే అనుకుంటా. అవి తాగి వీళ్ళు బలపట్టమేమో కాని మన ప్రాణాలకొస్తుంది ఆ తన్నులు పడలేక అంటూ తన తన్నుల గోడు వెళ్ళబోసుకుంది మమత.
రేపు డిఎంరావు దగ్గర నేను ఇక గాడిదపాలు తీసుకున్నా ఆంటీ, మానేస్తాను. నేను తీసుకోను. ఇంకా ఏదైనా బలం వచ్చేటానికి యూట్యూబ్లో ఉందేమో చూడాలి. రేపు మనమైనా ఇంకా ఎవరైనా మన కాలనీలో ఇలా అవస్థ పడుతున్నారో లేదో చూడాలి రెడ్డి. మా ఫ్రెండ్స్ తీసుకున్నారా ఆంటీ, వాళ్ళెవరూ ఇలాంటి పనులు చేయటం లేదు. ఏంటో మనకే ఈ అవస్థలు. ఈ గాడిద పాల మిస్టరీ తేల్చాలంటీ. మరుసటి రోజు డిఎం రావు వస్తే మమత, ఏంటి కరయ్యా మాకీ కర్మ, మాకు నిజంగా గాడిద పాలే పోస్తున్నావా అని అడిగింది. అదేందండి, ఈ కాలనీలో ఎంతోమందికి డౌట్ రాంది మీకెందుకొచ్చింది? నీ కార్సైన గాడిద పాలు పోస్తుంటే కావాలంటే పక్కూర్లో ఉండ మా ఇంటికి రండి, మా గాడిదని చూస్తే నమ్ముతారేమో. ఆ శివరెల్లు సుబ్బారావు గారు కుండ తీసుకొచ్చి కొనుక్కున్నారు. కుండపాల ఎందుకు అన్న మమతతో, ఊరుకోండి, ఏమీ తెలవనట్టు మాట్లాడతారు, మీరు తెలుగు టీచర్ కూడాను. ఆవు పాలు గరిటెడు సాలు, గాడిద పాలు కుండ కావాలని పద్యం ఉందంటగా, అప్పుడే ఇవి పనిచేస్తాయని సుబ్బారావు గారు తీసుకున్నారు. ఇంతలో సుబ్బారావు వాకింగ్ చేస్తూ వీళ్ళకి కనపడ్డాడు. మీరు ఒక కుండ పాలు కొనండి సుబ్బారావు వైపు చూస్తూ అన్నాడు డిఎంరావు. అయ్యగారు కూడా పరిగెడతారు ఎట్టగే, మీరేమో పూసిన పాలు కొంటారు, వాటిలో మళ్ళీ నీళ్లు పోసి పడతారు, ఇంకేం బలం ఉంటుంది? ఏదైనా ఎంత మోతాదులో ఇయ్యాలో అంత మోతాదు ఇయ్యాలండి. ఇదిగో ఈ చిన్న కుండ పాలు పట్టండి అయ్యగారికి, అప్పుడు చూద్దాం గాడిద పాలు ఎందుకు పడవో అంటూ కుండపాలు ఇచ్చాడు డిఎంరావు. మమత వద్దంటున్నా వినకుండా. ఎంత డబ్బులు అంటే, ఎంత ఓ 2 ఏళ్ళు ఇయ్యండి చాలు, కొన్నవి పారబోయటం ఎందుకని మమత తాను తాగటం మొదలుపెట్టింది. పెరట్లో గడ్డి పీకి బయట పారేయకుండా ఇప్పుడు ఇద్దరూ కలిసి పచ్చగడ్డి తింటున్నారు. పచ్చగడ్డి కోసిన భార్యను చూస్తూ పచ్చగడ్డి కోసేటి వృద్ధ పిల్లో అంటూ సకిలిస్తూ పాట పాడుతూ ఉన్నాడు సర్వమంగళం. కోరస్గా మమత కూడా పాట పాడుతూ సకిలిస్తుంది. ఇప్పుడు సర్వమంగళం ముద్దుగా ఒక గాడిద తను తంతే మమత భర్త మీద ఎదురటి కసిని గుర్తు తెచ్చుకుని ఎగిరెగిరి తంతూ తన పగ తీర్చుకుంది. ఆ బాధ గట్టిగా ఉండపెడుతున్నాడు సర్వమంగళం. వీళ్ళ బలం కావాలనే బలహీనతను మన డిఎంరావు క్యాష్ చేసుకుంటున్నాడు, తను బలపడుతున్నాడు. గాడిద పాల్లో మేకపాలు కూడా కలపటం వల్ల కాలనీవాసులు నాన్ వెజ్ మానేసి ఆకులు అలమలు తింటూ వంతెన సర్రాజుగారి వీడియోలు చూస్తూ మార్కెట్లోకి ఆకుకూరలు లాటుగా తెచ్చుకుని తింటున్నారు. అన్నట్లు అందరూ ఆకుపచ్చ రంగులో తేలారు, అంటే ఆకుపచ్చగా అయ్యారు.